దొరికేస్తారు కదా దొరికేస్తారు దొరికేపోతారు ఆ మెసేజ్ వచ్చినప్పుడు ఇరిటేట్ అవుతున్నారు ఏమైంది ఏం లేదండి ఏమైందో చెప్పండి గుర్తు చెప్పమంటారా తెలిసింది చెప్పమంటారా జరిగింది చెప్పండి స్టెఫీ స్టెఫీ గ్రాఫ్ టెన్నిస్ బాల్స్ ఆడుకుంటే ఈ స్టెఫీ బాయ్స్ బ్రెయిన్స్ తో ఆడుకుంటుంది ఇంట్రెస్టింగ్ ఇరిటేటింగ్ అండి అందరిలాగే నన్ను పడద్దు అని ఫాలో చేసింది నేను అన్ఫాలో చేశాను దాంతో పగబెట్టేసి ఇలా ఫోటోలు పంపించిన టార్చ్ చేసిన చూడండి చూడండి మీరు పంపించండి దానికంటే బోల్డ్ ఉంది మంది బాయ్ ఫ్రెండ్స్ నేను నేనున్నాను కదా అదె స్టెఫినిటీ చేయడానికి నేను మీకు ఆఫర్ చేస్తాను చాలా థాంక్స్ అండి కానీ ఇప్పుడు ఇంత బాగా కవర్ చేసారు ఎక్కడ దొరుకుతాడు దొరకాలి దొరకకపోతే దొరగొచ్చుకోవాలండి ఏం చేస్తా చెప్పండి ఐ విల్ కాల్ యూ బ్యాక్ ఎక్స్క్యూజ్ మీ ఎస్ చిన్న ఫేవర్ ఆర్ యు తెలుగు ఎలా కనిపిస్తారండి మనిషిని చూసి మ్యానుఫ్యాక్చరింగ్ కలర్ చూసి కంట్రీ చెప్పేగలను యు ఆర్ జస్ట్ అమేజింగ్ ఇఫ్ యు డోంట్ మైండ్ ఈ బ్యాక్ గ్రౌండ్ కొని పిక్స్ ఇస్తారా లవర్స్ అనిపించాలి ఈ ఫోటోలు చూసిన తర్వాత లవర్స్ అంటే వీళ్ళే అనిపించాలి మీరేం చేస్తారో తెలియదు బట్ నేనేం చేస్తాను నాకు తెలుసు ఐ హావ్ క్లియర్ విషయం కాన్ఫిడెన్స్ యూ విల్ సీ మై కాన్ఫిడెన్స్ ఆన్ ఫోటోగ్రఫీ ఆల్సో క్లాచాక్ క్లాచాక్ ఈ చేతిని మెడ చుట్టేసి ఈ కాళ్ళని మధ్యకి మడిస్తే క్లాచాక్ ఇలా రాగి పట్టుకుంటే ఇంకో క్లాచాక్ అది క్లాచాక్ ఇది కొత్త క్లాచాక్ ఇది లవ్ క్లాచాక్ ఇప్పుడు ఆమె బ్యాక్ మీ చేయ అది ఫోటోలో కనిపించదు అది నాకు తెలుసు అతను అక్కడ చేయగానే బాడీలో వైబ్రేషన్స్ వచ్చి ఫీలింగ్స్ ఫేస్ లోకి వస్తాయి అవి నేను లాగేస్తా లాగింది చాలు నువ్వు ఆ ఫోటోలు పంపించి నేను మ్యూజియం కెళ్ళి వచ్చేస్తాను ఇట్స్ ఓకే సూపర్ నాకు నేనే ముద్ద వచ్చేస్తున్నాను వాట్ ఆఫ్ ఫ్రేమింగ్ ఇంతకు మీ పేరేంటి బాస్ సేను ఇంత టాలెంట్ పెట్టుకున్న డౌట్ వచ్చి చూస్తానండి బాస్ టాలెంట్ ఓకేనాయా టైమే బాగలేదు ఏం చేయమంటో చెప్పు సీనుజీ లైఫ్ అంటే ఎంపీ త్రీ ప్లేయర్ కాదు ఎఫ్ఎం ఏ సాంగ్ వస్తే ఆ సాంగ్ ఎంజాయ్ చేయాలి ఇలా సాంగ్స్ ఎంజాయ్ చేసే ఎయిర్పోర్ట్ కి లేట్ కి వెళ్ళి దెబ్బ అయిపోయాను ఏందో పాటలో ఏమైంది పొద్దున ఇండియా నుంచి మా బాస్ గారి గెస్ట్ వచ్చింది నేను పది నిమిషాలు ఎయిర్పోర్ట్ కి లేట్కి వెళ్ళాను ఈ లోపల ఎవరితో పోయిందో ఎక్కడ పోయిందో పోయింది నేను దాన్ని రిసీవ్ చేసుకున్నానని అబద్ధం చెప్పేశాను ఇదిగో వాడే ఇంతకీ మీ బాస్ పేరెంట్ సినిజీ కేఎన్ రావు కంటిపూడి నాయస్ రావు అని మ్యూజియం ఇచ్చారు లక్కీగా ఈ నాకు తగిలేడు ఈ తింగ్ రోడ్ ఫుడ్ గా వాడేసుకుని ఎలాగైనా మీరని వెనక్కి తీసుకోవాలి ఏమైందా కేఎన్ రావు గారు ఇష్టం సీను అంటే మీరా కేఎన్ఆర్ ఏమన్నా ఏ ఏఎన్ఆర్ ఎన్టీఆర్ అక్కడ వాళ్ళ ఎంత ఫేమస్ అక్కడ మీ గుర్తి అంత ఫేమస్ అండి మాకు తెలియకుండా మీ అంత ఫేమస్ ఎప్పుడే మీ గ్రేట్నెస్ మీకు తెలియదండి నా లైఫ్ మీ చేతిలో ఉంది మీరు ఒక హెల్ప్ చేయాలి ఇంతకే ఫోటోలు తీసి మళ్ళీ చేయాలి నేను అమ్మాయి ప్రేమించుకోవాలి నేను చెప్పాను వన్ వీక్ లో మా ఇద్దరికి పోయింది ఇంతలో అమ్మాయి ఇంటి మీద పిడుగుపడింది ఇట్ సారిబుల్ మా ఇంటికి వచ్చి ఉండమంటే పెళ్లి కాకుండా ఒక ఎలా ఉంటాం రా అని క్వశ్చన్ చేస్తుంది అదే మీరు చెప్పారు నూరు నోరు ముసం మా ఇంటికి వస్తుంది ఈజీ పాజిబుల్ నేను కేఎన్ రావు గారు రెస్టారెంట్ సీన్ ఉంది చెప్తున్నాను వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉండమ్మా అని ఒక మాట మీరు చెప్పండి అమ్మాయి నో అంటే మీరు వేస్ట్ నేను ఒప్పుకుంటాను నా మాట కదా పవర్ ఉంటుంది మీరు ఇక్కడే ఉండండి మీ పవర్ మీకు ప్రూవ్ చేస్తాను

వీళ్ళింట్లో నేను కేఎన్ రావు అసిస్టెంట్ సీను చెప్తున్నాను నువ్వు ఉంటున్నావు అంతే మీరే చెప్తున్నారు కాబట్టి నాకు ఓకే ఐ కెన్ అండర్స్టాండ్ ద సిచ్యువేషన్ గుడ్ లైఫ్ లో చిన్న చిన్న డెసిషన్ లు మైండ్ తో తీసుకోవాలి పెద్ద పెద్ద డెసిషన్ లు హార్ట్ తో తీసుకోవాలి ఎలాగో గుడ్ వెళ్ళి అల్టిమేట్ కొటేషన్ ఇలాంటి అన్ని మీకు ఎలా వస్తాయండి ఇంకా అవలే ఇంకా అవలేదా చూడమ్మా పిడుగు శాశ్వతం కాదు పెళ్లి శాశ్వతం ఒక్కోసారి నీళ్లు లేని చోట కూడా బోటు మునిగిపోవచ్చు అంటే అంటే నాకు అర్థమైనా డీటెయిల్ గా తర్వాత చెప్తాను మీరు వెళ్ళి కార్లో కూర్చోండి నేను సార్తో మాట్లాడొస్తాను రావు గారికి సారీ చెప్పండి బాయ్ బాయ్ వెళ్ళండి ఏంట నీ మంచి ఫ్లో ఉన్నప్పుడు చెప్పి కట్ చేస్తావు కట్ చేసి బోట్ కంప మునిగిపోయింది సరే మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి ఎందుకు అమ్మాయి కనపడదు మీకు చెప్పడానికి అమ్మాయి నువ్వు చూడలేదు మీరు చూడలేదు కదా నైస్ టైమింగ్ టూ మినిట్స్ లో వాట్సాప్ లో అమ్మాయి ఫోటో వస్తుంది రాగానే నీకు ఫార్వర్డ్ చేస్తాను అయితే నాకున్న టైం టూ మినిట్స్ నేను చెప్తుంది నా టైం గురించి నేను చెప్పేది మీ టైం గురించి నైస్ టైమింగ్ ఓకే సార్ బాయ్ ఓకే బాయ్ ఆ చూసారా యోని ఆ డబల్ చాలా ఫేమస్ నేను చాసలే లేను మిమ్మల్ని మిమలి తీసుకుంటాను యు రీ లైక్ హలో ఏరాసీను ఆ ఫోన్ చేస్తుంటే తుటే ఆ పిల్ల ఫోనే నేను మాట్లాడతాను ఆ పిల్ల ముసలలతో మాట్లాడదంట ఆ పైగా మీ ఇంట్లో కూడా ఉండదంట మనకు ఫుడ్ ఖర్చు మిగులుతుంది ఈ నాలుగు రోజులు తిప్పి ఫ్లైట్ ఎక్కిచ్చేసి దరిద్రం వదులుతుంది దరిద్రం వదలాలంటే అమ్మాయి దొరకాలి కదా అయినా నీ నెంబర్ తీసుకున్నప్పుడు నువ్వు ఆ నెంబర్ తీసుకోవాలి కదరా తీసుకోవాలి కదరా తీసుకోవాలి కదరా తీసుకోవాలి కదరా మమ్మీ ఏమైందో చెప్తే షాక్ అయిపోతావు ఏమైందిరా చెప్పండి కేంద్రం అంకుల్ వాళ్ళ ఇంటి మీద పిడుగు పడింది ఆంటీ ఇక్కడ కూడా పిడుగులు పడతాయా పిడుగులకు అడ్రస్ లే ఉంటాయా అంటే మీకు అభ్యంతరం లేకపోతే ఈ నాలుగు రోజులు మీ ఇంట్లో ఉండమన్నారు బాగాలేదాని ఇది నీళ్ళు అనుకో రా జోక్ అయినా ఫ్లైట్ లో జారిపోయిన ఫార్చూన్ ని పారాచూట్ వేసుకుని మరి క్యాచ్ చేసినట్టు ఎలా క్యాచ్ చేసావా పక్కన లేవు కదా రావు ఈ చంద మామాడు మామా నాకు తగ్గునే పావు హై టెన్ర్ బౌ మిస్సీ మామా మిస్ యూ మా quebrabay వాడా గిప్స్ మా పక్కింట్లో ఉంటాడు వాళ్ళ అమ్మ నాన్న జాబ్స్ వల్ల చిన్నప్పటి నుంచి మా అత్తగారి దగ్గర పెరిగాడు మా బామ్మ అయితే వాడికి పాటలు పద్యాలు అన్నీ నేర్పిస్తుంది హై హై ఐ యామ్ గిప్స్ 2009 డౌన్లోడింగ్ ఆదివాడి డేటా బర్త్ మీరా నా మిస్ యూ మీ టో ఏర్చెలో మర్చిపోయావా నాకు కొంచెం టైం కావాలి దేనికి మార్తిపోతానుకి notchin governday shake ah one could you time for ever going d ok hundred year rusk about carrying low like raskan i cheses can

గిఫ్ట్స్ కూడా అక్కడ చేస్తున్నాడు తర్వాత మామ ముద్దులతో పాటు ముద్దలు కూడా పెట్టేది ఐరన్ మ్యాన్ కొనిస్తానని ఇవ్వకుండా ఐరన్ మ్యాన్ లాగా పైకి వెళ్ళిపోయింది డోంట్ వరీ గిఫ్ట్స్ నేను కొనిస్తాను థాంక్స్ అక్క సో క్యూట్ నువ్వు ట్రై చేస్తావేంటి ఇంటర్ గిప్స్ సడన్ ముద్దు వచ్చేస్తున్నావు ముద్దు వస్తుంది నేను కాదు

హలో వదిన నేను శి హాయ్ ఉన్నావే బాగున్నాను వదిన అన్నయ్య ఇంట్లో లేడా ఫ్లైట్ లో ఉన్నారు మీ దగ్గరకే వస్తున్నారు అవునా ఏంటి సడన్ గా ఆయన సినిమాకి పిచ్చి నీకు తెలిసిందే కదా వదిన మొన్న ఊపిరి సినిమా చూసినప్పటి నుంచి యూరోప్ వెళ్తానని ఒకటే గొడవ చైకి చెప్పి ఆయనకి నాలుగు రోజులు అన్ని చూపించండి వదిన చూట్కి ఇక నా ప్రోగ్రామ్స్ ప్రయారిటీస్ ఏ ఉంటారా

నీ ఫోన్ కోసం విజయ్ మల్లె కోసం ఇండియన్ బ్యాంక్స్ ఎదురు చూసినట్టు ఎదురు చూస్తున్నాను అమ్మ ఎక్కడ మా ఇంట్లో మీ ఎక్కడ నేను చెప్పను అలా అనకయ్యా మా బాస్ కి అమ్మాయి నా దగ్గరే ఉందని అబద్ధం చెప్పాను రేపు ఐదో తారీఖు అమ్మాయిని ఫ్లైట్ ఎక్కించపోతే నా జాబ్ పోతే ఆయన నీ జాబ్ నీకు ఉండాలంటే ఓ బ్యూటిఫుల్ ఐడియా చెప్తాను పడేసుకో ఏంటది ఈ రోజు ఇండియా నుంచి మా మావే వస్తున్నాడు నువ్వు రిసీవ్ చేసుకొని ఫోటోస్ డేస్ టేక్ చేయాలి ఏం నేను కొనపలా కనపడుతున్నా నీ చేయను చేయవా చేయను అయితే అమ్మాయి సంగతి మర్చిపో ఒక్క నిమిషం స్పెయిన్ లో పిడుగుబడిందంటే ఎలా నమ్మేవరా ఎలా నమ్మేవరా ఎలా నమ్మేవరా బాబు చేయి అంకుల్ పేరేంటి బదులు ఇలాంటి మరదలు వస్తే బాగుంటుంది మీరేనా వాడ్కా మాత్రమే తాగుతారు

నాగు రేసరు డ్రింకర్ ఆ లెగ్స్ తో పాటు మనిషి పోయి అంటే దరిద్రం వదిలేదు అది కాదండి అన్ని పోయిన ఇంట్లో కూర్చోకుండా నాగార్జున ఊపిరి చూసి అవయవాలు లేకపోయినా ఎంజాయ్ చేయొచ్చని మోటివేట్ అయ్యాను సీను

నేను వదలమంది ఎక్సలేటర్ స్టీరింగ్ కాదు మా ఊపిరి మావి ఎలా ఉన్నాడు నా ఊపిరి తీసేలా ఎలా ఉన్నాడు ఎంత ఖర్చైనా ఇస్తాను మీరని కావాలంటే మా మా జాతకు చూసుకో నేను ఆయన చూసుకుంటాను ఎవరు చూసుకుంటారు చెయ్యి బాబుకు నేనంటే ప్రాణం